కూడా మీరు చూడాల్సిన అంశం ఏంటిది? పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ గట్టి ఎక్కైనా తెలంగాణలో కమలం కనుమరుగు కానుందా? రాష్ట్రంలో రోజు రోజుకు పడిపోతున్న కమలం గ్రాఫ్. సీనియర్లంతా పార్లమెంట్ ఎన్నికలలో ప్రభావం చూపగలరా? పార్లమెంట్ సెగ్మెంట్లలో కాంగ్రెస్ ఇన్ఛార్జీల నియామకం. పార్లమెంటుపై ప్రత్యేక దృష్టి పెట్టిన బీఆర్ఎస్. బీజేపీలో కనిపించని పార్లమెంట్ ఎన్నికల హడావిడి. గెలిచిన జోష్లో కాంగ్రెస్, ఓడిన బాధలో బీఆర్ఎస్, బీజేపీ. ఇక పార్లమెంట్ ఎన్నికలలో ఎవరి సత్తా ఏంటో వేచి చూద్దామంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే మొత్తానికి ఇక్కడ జరిగే అంశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో ఇక్కడ రెండు అంశాలు ఉంటాయండి. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకొని ఈ పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే ఉందో ఇది మీరు ఒకసారి ఆలోచించండి. ఎమ్మెల్యే ఎన్నికలు ఇక్కడ నియోజకవర్గం అభ్యర్థి రాష్ట్రానికి సంబంధించిన పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించి ఇక్కడ మీరు గ్రామ సర్పంచ్కి సంబంధించి ఎన్నికలు ఉంటాయి కదా, ఈ సర్పంచ్కి సంబంధించిన ఎన్నికలేమో అక్కడ గ్రామంలోని వ్యక్తి మీద ఆధారపడి ఉంటాయి. దీంతో పాటు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇది కేంద్రంతో ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన తీర్పు భిన్నంగా సర్పంచ్ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఉంటాయి. దీనికి భిన్నంగా ఈ రెండు ఎన్నికలకు భిన్నంగా కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఈ పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏంది అంటే బీజేపీ ఏం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడికి పోయిందా అంటే లేదన్నా. బీజేపీ ఏం చేయబోతున్నది అంటే పూర్తి స్థాయిలో బీజేపీ కాంగ్రెస్ వర్సెస్ గా కొనసాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ ను పూర్తి స్థాయిలో రెండు పార్టీలు కలిపి ఏ విధంగా కనుమరుగు చేయాలనే చర్చ కొనసాగుతుంది తప్ప అంతకు మించి వేరే లేదు అనే విషయానికి సంబంధించి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది.